ఈ పథకం మాకు రాలేదు ఈ ప్రభుత్వం బాగలేదు అనేటువంటి భావన ఎక్కడ కనపడింది గత ప్రభుత్వాన్ని బోధించుకుంటే ఇది మంచి ప్రభుత్వం వచ్చింది దీన్ని ఎట్టి కాపాడుకోవాలి చంద్రబాబు గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటిది స్పష్టంగా ప్రజల్లో కనపడతారు అందుకనే వాళ్ళు వాళ్లే కొట్టుకున్నారు వాళ్లే దౌర్జన్యాలు చేస్తున్నారు వాళ్లే చేసుకుని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీదను నిందలేసేటువంటి దాన్ని చూస్తున్నారు ఎట్లా ఓడిపోతున్నాం కదా అని ఈ కుంటి సాగు కోసం ఎదురు చూస్తున్నట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది లేస్తే మేము మేము వస్తే బుక్ రాసుకుంటాం లెక్కలు రాసుకుంటాం అని బెదిరింపుకు దిగుతూ ఉన్నాడు ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడకూడనటువంటి మాటలు మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడంటే సిగ్గుపడుతున్నారు ప్రజలు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడినా ఇవి రేపు వస్తే నేను దౌర్జన్యాలు చేస్తాం దాడులు చేస్తాం ఎక్కడెక్కడ పంపించాలి అక్కడికే పంపిస్తాం అంటే ఎవడు భయపెడతాడు జగన్ జగన్ మాటలు భయపడేవాడు ఎవడు లేడు చూశారో ఐదేళ్ళు పాలన చరిత్రలో మళ్ళా జగన్ పాలన కోరుకునేవాడు ఎవడు లేడు ఎందుకంటే ఒకసారి చూద్దామని వేశారు అది కూడా ఆ ఒకసారి చూసినందుకు జీవితాంతం సరిపడా గుర్తుండేటువంటి విధంగా చేశాడు కాబట్టి ఈరోజు స్పష్టమైన ఎన్నికలు ఇవి జెడ్పీటీసీ అది కూడా కడప జిల్లాలో జరుగుతూ ఉన్నాయి రెండు కూడా ఒంటిమెట్టు కానీ పులివిందులు కానీ ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు ప్రజలే మంచి ప్రభుత్వం కావాలి చంద్రబాబు నాయకత్వం కావాలి పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ప్రభుత్వం ఉంటే మాకు పదిహేను ఏళ్ళు కష్టాలన్నీ పూర్తిగా తొలిగిపోతాయి అనేటువంటి ఆశలు ఆలోచనలు ప్రజలు ఉన్నారు కాబట్టి మాకు నల్లేరు మీద నడక ఈ రెండు జరిపి